అయ్యా పెద్దిరాజు కొడుకు పెట్టిన తిరుకోట కోరమ్మ మేనాలుడు కొమ్మటేనుగ పిల్ల గజ్జల కత్తల గనుడు కాటమయ్యా. ఏడుగురు సంఘాలకు మావుదానం అన్నదానం వస్త్రదానం చిన్న చిన్న పంచలు శివదారి చెమ్ములు ఉప్పుతోటి 9 పప్పుతోటి 10 తలందామిచ్చి ఆకిట్ల దాకా దాగదోలి జంగాల కాలు మొక్కిండు. ఇవాళ నా ఇంట్లో మాత్రం ఈ కొడుకు పుట్టి నిన్నేళ్ళ బట్టి నేను ఎవరికన్నా మాత్రం అన్నం పెట్టినా పురుడు లేదు, నా ఇంట్లో పుణ్యం లేదు, నా ఇంట్లో పెళ్లి చేయలే, పేరంటాలు చేయలే. ఏ మనిషి అయినా ఓ పండుగ చేసి 10 మందికి అన్నం పెట్టాలి. ఆ కనికే రేపెళ్ళ వాడల కళ్యాణ పట్నంలో ఉన్న ప్రజలందరినీ పిలిచి అన్నం భోజనాలు ఏర్పాటు చేసి, ఇవాళ నా బలగం లేకుండా వీళ్ళంతా నా బలగం కాదా, ఇదంతా నా సుట్ట, నోరు మంచిదైతే అంత సుట్టాలి, ఈ నోరుతోటే సేదైపోతారు, ఈ నోరుతోటే దగ్గరికి వస్తారు అని విందు భోజనం పెట్టి కొండంత పండుగ చేసి కొడుకును పెంచవి పెద్దమదేవి అని ఆవుల కాడికి సద్దన్నారు ఎత్తుకపోతే
ఆ లోగిల్లే పెద్దమ్మ రాదు మరణ మాత్రం ఏడుగురు దాసుల దగ్గర పిలుచుకున్నది. మరి శివరాజు నుండి మాత్రం తొట్టె కట్టాలి. దాసి తొట్టె కట్టినారే, తొట్టె చూడు పూలు కట్టినావా?
ఓ ఎప్పుడో కట్టినా, ఎప్పుడో కట్టినా, పిచ్చి పూలు పిచ్చి పూలు కట్టినా.
నా కొడుకు పేరు నా చక్కని పిచ్చి పూలు కట్టుకుంటారు.
వాళ్ళే పిచ్చి రాజాలే, పిచ్చి పులు ఆడపోతే మంచి పులు ఆడతారు.
అయ్యో నీ దాకా తెలిసిందరే పిచ్చి రంజనం.
ఫోన్ చేస్తే చిన్న శిఖారంగా లేకపోతే నేను మింగడు కొడతాను అనుకున్నావు.
అయ్యో కథ కత్తనాలు ఎవరా ఫోన్ చేసిన.
ఇక్కడ
డోలు ఎవడు కొట్టాలి?
ఒక్క పాట పాడమ్మ.
నీ పాట పాడితే తీస్తా రోగం, తిప్పుతా రోగం. నీ పాట పాడితే ఇక్కడ ఉన్న కదా ఇంటికాడ వండుకున్న లేచి రావను.
బాబా ఉందని పోకుండా పనులు ఏమంటాయి.
అంతే మరి, అంతే.
ఏ పన్నులు ఎట్లా రారు?
ఉండాలి ఒకడు చూడాలంటే మంచిగా.
పాడు.
ఓ డోలోడా నువ్వు కొట్టుకోరు ఏం తచ్చుకుని తాడే డోలు ఉందంటారు.
ఓ నాగర్రా దంచుకుంటా
ఇక్కడ తెల్లవారితే తెల్లారి వరకు
ఇంటికి పోయి మీ చెల్లెనాడు చెప్తుంది అత్త అరే బియ్యానికి
ఓ నీ సిగ్గులేని సీరియల్ ఇంకా వస్తాను ఇంటికి.
మంచిగా
అబ్బో మళ్ళీ తన గుంజుకో.
మరి మనీ లేదేమో అదే బియ్యం వారు పోయి కొడతారా?
వాడు రమ్మంటే
పోతా, ఎవరు రమ్మంటే వాడికి పోతావా?
ఆ మూడో కొడుక మంచి కొట్టు. నా మొక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మను బావా, మా వాళ్ళ రమ్మను బావా.
బావు
బావా ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మను బావా, మా వాళ్ళ రమ్మను బావా.
మనే బామనే
ఇక మా వాళ్ళు వస్తే మరి ఇంత వస్తారు అంటే పొమ్మాను మరి పొమ్మాను బావా.
బొమ్మను బావా మరి బొమ్మనే
నా ఏటు పట్టున యారాలున్నది వచ్చి పొమ్మాను ఏడ్చి పొమ్మాను
బావా
ఏటు
నా ఏటు పట్టున యారాలున్నది వచ్చి పొమ్మాను తుడిచి పొమ్మాను
మాను బావా
నా అరాలు అత్తే ఆయనతో వస్తుంది అంటే బొమ్మను బావా మరలి బొమ్మని బావు.
అదే బొమ్మను బావ.
ఇక తానైతేంది నేనైతేంది బాయిలో పడవాను బావా దాన్ని చెప్పాను.
నువ్వు తప్పు చేస్తావు నీ ఆరాలు
లంచముండ
తప్ప నువ్వు చేస్తావు, ముక్కు నీకు వస్తుంది, ఆరారు బాయల వాడు దాని లాంజముడ.
పైన.
ఇగో ఇళ్ళ కాడ ఒకరు బాయిలో పడతా మేము నీళ్ళ పాలలో
నీళ్ళ పాలు అంటే
నీళ్ళ పాలు అంటే మేము తెస్తే వాళ్ళు మునుగుతారు, వాళ్ళు తెస్తే మేము మునుగుతారు కాబట్టి పోకు.
ఇది మంచిగా నీళ్ళ పాలు.
తెలియకల్లాడిది
గట్లా నాకు నా యారలు బయలుపడితే ఏం బాగా నా యారాలు అక్కడ ఉన్నది శ్రద్ధగా చెప్పింది ఎవరికన్నా కట్టుకుని ఊరికా
ఏడా తువాల అరకట్టం కట్టి.
దాసి దాన్ని మంచి నేను వాడే
ఓ ఏ ఇక అట్లా కదా, కన్నోళ్ళు వాడితే కడువోళ్ళు నేర్చుకోవాలి.
కాదు
పసిపిల్లలు వాడితే పాట అయితే
కాదు కాదు.
కాదు.
కడపార కన్నా వాడితేనే ఇంకోళ్ళు నేర్చుకుంటారు. మళ్ళీ కాంతి
అయ్యో రమర పరమన శ్రీ శైలావాస దోలాలి జోజో పండుకోర కన్నా కొడక దోలాలి జోజో నీరస చదువుల తీరాబాల దోలాలి జోజో త్రిపుమాల సరసు దాచిన దోలాలి జోజో ఓతి రాజా వంశాచంద్ర దోలాలి జోజో ముద్రయ్య మోహనంగా దోలాలి జోజో
ఏం
ఓతి రాజా వంశాచంద్ర దోలాలి జోజో
అయ్యో నాకు మొగుడు ఒకసారి ఏమైనా గట్టిగా నడుగు చుక్కోని
ఏమవుతా అనకాడ అర్థమవుతా రాదు.
ఇయ్య ఆడబోయి కన్నా కొడుకు దోలాలి జోజో
ఇరికింది.
బాబా తెలంగాణ బయట పెట్టినా నీకున్న అంతలో నేను చూడగాని
ఓ చూసిన అవే ముడకొడుకు ఈ కార్యప్పుడు ఇటు చూస్తాను కళ్ళు పోతే ఏమైనా బాగా చూస్తారు కానీ
అబ్బో
బాబా సుమ్మి బాగా ఊడ్చుకొస్తాను కొంచెం చిన్నగా ఇంకా.
ఓ నా ఇష్టం మా బావ కొడుకు.
ఇయ్య ఆడబోయి కన్నా కొడుకు దోలాలి జోజో అగ్గి వాడేసినాడు దోలాలి జోజో ఇయ్య కొంట పోయి కోయిరమ్మ దోలాలి జోజో కొమ్మల్ల దాసినాది దోలాలి జోజో ఓ ఆయమ్మా కొడక ఊళ్ళేకు ఉయ్యాల దోలాలి జోజో అమ్మ చిన్నాయి కొడక దోలాలి జోజో అవరా ఏం పోసి నీళ్ళు వందురా దోలాలి జోజో ఎన్ని ఉయ్యాల కొడక దోలాలి జోజో.
ఇయ్యా పాలు పోసి నీ ముందురా జోలాలి జోజో, పైడి ఉయ్యాల కొరక జోలాలి జోజో. ఒకటి జోల బాట వాడనమ్మా మమ్మలారో కన్న తల్లి పెద్దమ్మలారమ్మో. ఆ కొడుకులు బాబా కట్టుకొని లోగిళ్ళ కన్న తల్లి కింద నింతకుండా మన వంటకుండా ఈ ఆ కొడుకులు బాబా కట్టేనమ్మా రామ రామ. కొడుకులు బాబా కట్టేనమ్మా రామ రామో. కొడుకును చదువుకుంటాడట రామ రామ. కింద కూడా దించకుంటా రామ రామ. అన్ను కూడా అంటాకుంటా రామ రామ. కొడుకును చదువుకుంటానమ్మా రామ రామ. బాధక పెంచంగా కొడుకు రామ రామో.
మళ్ళీ
అమ్మ అమ్మ అంటాను.
ఇక ఏడాది బారుడు పెరిగే రామ రామ. తల్లి పట్టుకొని రామ రామ. తవ తవ అడుగురమ్మ రామ రామ. అడుగులు ఎత్తా ఉన్నాడు కొడుకు రామ రామో. చిన్ననాటి మాట వచ్చిరాల మూట ఉడికి ఉడకనన్నం ఎంత రుచి ఉంటుంది, పిల్లగాని మాటలంత రుచి. ఇయ్యా తల్లికి ఎదురున్నాయమ్మ రామ రామో. కొడుకు నడతా ఉన్నాడట రామ రామ. ఇయ్యా 5 ఏళ్ళ కొడుకు పెరిగే రామ రామో. తల్లి గడ్డగోలు వచ్చిన బాలుడు.
అలా అమ్మో అమ్మావో మమ్మీవో అబ్బాబో
నా బంగారము, నా ఇంటి కొండలో, నా కుటుంబ దొంగలో
మమ్మీ నీ గుడమ్మ దొంగతనం చెప్తున్నావు
చేస్తే బరాని చేస్తే
కేటీఆర్ వచ్చిండు కూడా
అట్లా. అమ్మో నేను చెప్ప చెప్ప ఎద్దు నేను కానీ
పొంగాలి నాన్న.
ఏ ఎదురైతే మరిగట్ల నాలుగు అట్టుడే.
అట్ట కాదు, చెప్ప చెప్ప పెద్ద పెరిగి ఉంటానా.
ఇక రోజు ఎంత కడతాను నువ్వు పెద్దోని కాకపోతే చిన్నోని అవుతావా? ఓ ఏంది నాన్న నిన్న ఓ కొడుకు నిన్నెత్తుకుంటా నేను గుడ్డ పెట్టి పిల్లలు చేయాలి.
అమ్మో నన్ను ఎత్తారు రాదు అంటే.
ఇక కుళ్ళ పరాలే బంద్ అయితే అనుకో మేము గుడ్డ పెడితే.
అమ్మో అట్ట కాదు, ఎత్తుకోరాదు మమ్మీ కట్ల నాకు అన్నము తిని పెట్టాలి, తెలియకుండా తినే తిన.
ఓ ఎత్తుకొని అన్నం తినబెట్టానా? నీకేమేయాలి బిడ్డ? అన్నం వేసి తినబెట్టన్నా? ఎత్తుకుంటేనే తింటావా, లేకపోతే తినవా?
డాడీ డాడీ డాడీ
మొగడి కూరగాయలు సనం కాదు, అటు ఎటు పోయారు.
డాడీ ఎత్తుకోమని.
ఓ నేనేం తాత ఎత్తుకుంటాడు.
తాత తాత తాత.
పెద్ద బాబురా డాడీ
నేను డాడీ, పెద్ద డాడీ, పెద్ద డాడీ తాత తాత దగ్గర పట్టేయాలి.
ఇక పెద్దవాడు ఇక్కడ ఉన్నాడు.
కొడకా కాటవరాజు
తాత
రార కొడక నీవు తండ్రి.
గొల్ల కులవల పుట్టిన నీకు విద్దము రావాలా. కళ్యాణం గొల్లకాడికి తోలుకొచ్చిండు. ఆ ఊళ్ళకెళ్ళి కోళ్ళే అని కొట్టుకొచ్చిండు. కోడకున్ను కొడుకు విద్దం పెట్టినాడు. కోడతోడి కోట్లాడుతున్నాడమ్మా. ఓ లేకతోటి మరి విద్యం నేర్పుతాడు.
నేర్తాడు.
నా కొడుకు రేపు దబ్బన మాత్రం అగవాడు పగవాడు అని వీనికి విద్య వచ్చినప్పుడు నా కొడుకు సెండోలు ఎగిరి పగవాని పానాలు తీయాలి. విద్య నేర్పిస్తాడా? అప్పటి వరకు 5 ఏళ్ళ కొడుకు పోయి 7 ఏళ్ళ కొడుకు అవుతాడు. మారనీళ్ళు పోసుకోని పెద్దమది ఏవి గర్భాన మళ్ళొక్క బిడ్డ కూడా పుట్టినారు. నా బిడ్డ ఎట్లా పుట్టింగ వరారా, అయ్యో నా బిడ్డ ఎట్లా పుట్టింగ వరారు, అది పుట్టు బుధారం నావా.
బుధవారం నాడు
పుట్టు బుధవారం నాడు పుట్టుకూరలతోటి బిడ్డ కూరలు పెట్టుకొని పుట్టింది కాదు. బిడ్డను తీసి గిట్ల బాబగట్టి, బిడ్డ నువ్వు అందరూ పుట్టలేదు, నా గర్భాన గిట్ల తెలివించను, ఏ అపశేకం అవునో ఏ కీడు జరుగునో బిడ్డ,
బిడ్డ
నేను ఏం బిడ్డను కంటినవ్వా వరాలు. ఇక బిడ్డను ముందు కూడా పెట్టుకొని కదా, ఇక సారాడు నీళ్ళకైనా ఏడో ఒకటే.
సారడు
అంతలా పెద్దిరాజు రాజుమారి వేడి కత్తే ఏమిటే పెద్దమదేవంటే, అయ్యా బుధవారం నాడు మన బిడ్డ పుట్టు కూరలు పెట్టుకొని పుట్టింది, అపమే జరుగును, మన ఇంట్లో శుభమే జరుగును. పెట్టిరాల బుధవారం నాడు పుడితే మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు ఎందుకు ఏడుతో బాధపడకాని అట్లా పాలించకుండా దాదంగా 21 రోజైతే లింగాల గురువుల సంఘాల పిలిపించింది.
పిలిపించిండు.
ఏమిరా సంఘాలు, నా బిడ్డ గిట్ల ఎట్లా పుట్టింది, నా బిడ్డ పుట్టిన గడి ఏందంటే వేద పంచాంగాలు ఇప్పిళ్ళు. దానాడు అన్నారు, అయ్యా పెద్దిరాజ పుట్టరాని బిడ్డని ఇంట్లో పుట్టింది, పుట్టుకూరలతోటి కోల్లోని ఇంట్లో బిడ్డ పుట్టరాదు.
కాదు
ఒక మాట తండ్రి చెప్తే ఓ బాధ ఉన్నది, చెప్పబోతే ఓ బాధ ఉన్నది అనుకున్నాడు. అగో అయ్యా ఒక్క మాట కని అంటే కని అన్న కారణం నీ బిడ్డ పేరు పసిని కాళ్ళ పాపదేవి కని అన్నాడు.
అని అన్నాడు.
అయ్యా ఏమిటి సంగారు నారాయణ,
నేను
కనన్న కారణాను నారాయణో, కని అన్న కాడ కారణం ఉంటది, మరన్న కాడ మలుకుంటది. అది ఏందో ఇప్పు అంటే 3, 4, 7 గడియల్ల కలుగుద్ది కట్టం అత్తది గండవు నీకు.
3, 4, 7 గడియల్ల కలుగుద్ది కట్టం వత్తది గండం. పుట్టరాని బిడ్డ పుట్టింది, నీ బిడ్డని ఎవరికన్నా సాధకం ఇయ్యి.
చదువుకోని
గొల్లోని ఇంట్లో బుధవారం పుడితే బుచ్చగాళ్ళకిస్తారు.
ఈరోడు
ఏ పెద్దమ్మలోనికి ఇత్తవో, ఏ గంగెద్దోనికి ఇత్తవో, ఏ శారతగానికి ఇత్తవో, నీ బిడ్డని ఏ చెట్ల వారెత్తవో, ఏ చెట్టు పాలు చేస్తావో. రారాని కోపం వచ్చింది. పెద్ద అది గెర్రెని గుద్దకెత్తిండు కోపం, తెల్ల నయనాలకు తెచ్చిండు కోపం. ఏమిరా ఎంత మాట అన్నావు, నాకు లేక లేక బిడ్డ పుడితే నా బిడ్డను బుచ్చగాళ్ళకి అన్న, నా బిడ్డ పుట్టిన గడియ మంచిది కాదా? అరే నాకు గండం రావాలి మిమ్మల్ని వదిలిపెట్టాలని ఏడుగురు సంఘాల అందుకొని ఎంటు వెచ్చి కొడితే చూడు మాత్రం జేరుపోతులో ఈపురమైన వాతలత్తారు.
అయ్యో
తీసుకుపోయి బందె కాళ్ళ పడేసి నా గండం అత్తన వదిలిపెడితే లేకపోతే ఈ గొడ్డలు తోటి ఏడుగురు మీ తలలో నరుకుతా అని ఆ బందెకాళ్ళ ఎత్తే ఏడుగురు జంగాలు చూడు జైల్లో పడ్డోడు ఎట్లా బాధలు పడతాడు.
అయ్యో
వానికి దబ్బన గండం రాకపోతే వాడు మనల్ని ఉంచుతాడా? వానికి గండం వస్తే మనల్ని ఏ గతి చేస్తాడు? మరి ఎట్లా ఎట్లా అని ఏడుగురు జంగాలు అక్కడ ఏడుస్తారు. బందకాంలో వాళ్ళు ఉన్నారా? బామా పెద్దమిది చూసినావా, భగవంతుడు ఉన్నాడు.
అవును
చాలా చాలా నా సంతానం. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఒక్క కొడుకు ఒక్క బిడ్డ అయితే ఈ పిల్లలు చాలరా. రెండు కన్నులు చేయి జారిపోతే కాలాసర, కాలు జారిపోతే చెయ్యాసర.
చెయ్యి అవసరం అన్నాడు.
బామా పెద్దమదేవి ఏ నేను ఆవుల మంద కాడికి పోతానంటే ఒక్క మాట అన్నది, అయ్యా మనకు చాలన్న పిల్లలు కలిగి ఈ ఊళ్ళో మనం ఎందుకు ఉండాలి?
అవును
కులముల కూడి ఉండాలి, బలగముల బతకాలి.
ఏం కాదు మనం
ఇప్పటికప్పుడు కులమిడిచిన మనిషి వనమిడిచిన కోతి.
పోతే ఒకటి
మనం ఎన్నేళ్ళు ఇక్కడ ఉంటాం, మన రాజ్యం మనం పోదాం. ఆవుల దావిడేయవా బోయిల తయారుగా నేను ఇక్కడ సల్లగంప సదిరిచేసి పురితాలు సరితాలు సల్ల పేరుపులు పాల బుడ్లు పెరుగు బాండవలు పరసగంపలు పెట్టి వెండి వేకతాడు బంగారు కవ్వం నాదా నేను తయారు చేస్తా. బిడ్డకు మాత్రం అటువంటి కనుక తానం పోసి పౌడర్ వేసి బొట్టు పెట్టి మరి మాడకు సమర పెట్టి కొడుకు తానం పోసి బాల చూసి బట్టలు ఎత్తనారా
ఉన్నది
పోయే తయారుగా అమ్మన్నది ఆ తల్లి పెద్దమదేవి.
ఉమాదేవి
అటువంటి కనుక పెద్ద రాజు చూడు ఆవుల మందగాడికి బయలుదేరినప్పుడు గుండె జాలిపడ్డది. దబ్బన నాకు అత్తదా కట్టం కలుగుద్దా కట్టం వత్తదా గండం. హచ్చగిన్నేళ్ళాయే ఒకరిని నల్ల నల్లడే ఒకరిని తెల్ల నల్లడే, నాకు అగవాడు లేడు ఈ ఊళ్ళో పగవాడు లేడు, నా కిత్రుడు లేడు శత్రుడు లేడు.
లేడు.
దేవదేవ కామరాజా దేవదేవ కామరాజు హరిరత్న
కామరాజు రాజా
దేవదేవ కామరాజా తెల్లని మల్లెలల్లి గల్లు గల్లు
నీ మల్లెలల్లి జల్లు జల్లు నరారే వల్ల జేడల వాడ మల్లురా
పర్వతాల నా కుల దైవం తెలుపు తల్లి. కళ్ళు జిల్లని ఒంటి మామిడి పెళ్ళినాటో మర్యాకు తొప్పలయ్య మామిడాకు కంకణాలు నారా పోయారమూల నల్లని రూపువాడ నానా బతుకు పాట పెద్ద పెళ్లి చిన్న నీది పేరైన గ్రామమాట నవసాని పల్లె నీది చీకటి చింతల్ల ఉన్న చిన్నప్ప భక్తుడావు ఎండమ్మ చింతలాట ఏదు ఓ నారాయణ కళ్యాణం వీరు కత్తెల వీరు కత్తి పెద్ద రాజు డమ్ముటార కింద కూర్చున్నాడు. ఈ జంగాల మాట లింగాల మూటలు దబ్బన నాకు దబ్బన కథ వత్తదా నాకు అత్తదా కండవాని కుడిదిల పడ్డ ఇంకోడు తల్లడిల్లిపోతాడు. డమ్ముడారల కింద ఉన్నాడని కళ్యాణపట్నం వాళ్ళ ముత్తరాశి వాళ్ళు అనుకున్నారు. చూసినవా, ఊరుకు పూనకం పోసింది మనం, మరి ఈ ఊరుకు పెత్తానం మనది. ఓరు సత్యంటే మొన్నొచ్చిన గొల్లోనికి సంతానం అయింది.
మనకు
గిన్నేళ్ళు మొక్కితే మనకు పిల్లలు కాపాయని మనం కనద్దా, మనం పెంచద్దా? మరి మనం కళ్యాణం గొల్లను మాత్రం పాడు చేయాలి. ఎట్లా మరి పాడు చేస్తే ఇంకోలా గుడికి భక్తులు ఊరు. మరి మన వరమీయని దేవుడు ఎందుకు? ఇప్పటికైనా అప్పటికైనా మొక్కుతే వరమీయని దేవుడు అక్కర్రాని చుట్టం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అపదచ్చినాడు మన చుట్టం మనకు ఆదికత్తారు, మనలో ఆదుకుంటారు. మన గొల్ల మాత్రం కంపకూడదాం, రాళ్ళేద్దాం, పల్లెలు కాలిపోదాం, మరి తప్పనారు సూదులున్నాడు గుడికి ఎవరిని పూజని పోకుండా చేద్దామని అదో కంప పోతు పట్టుకొని, దిట్టుని కంప పోతు పట్టుకొని, రే కంప పోతు పట్టుకొని, సూదులు పోతు పట్టుకొని, పల్లేరు కాలు పోతు పట్టుకొని అత్తానా ఓ పెద్ద అక్క
ఓ తల్లి
ఎల్లు ఎల్లు దా
దాదా దేవుడు పాడవాడా దేవుని మనోయ ఈ మొన్న వచ్చిన గొల్లోనికి పిల్లలు ఇస్తాడు. దా
ఎల్లు బయటిరా.
అరే గుణ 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 తంగేడు పోలే పున్నము వెలిగిలో పున్నము వెలిగిలో జాతర అంటే జాతర అది సూర్యుడు జాతర.
పల్లెటూరు జాతర పట్ట పట్టాని చేను పద్దళ్ళ చేను అది పద్దళ్ళ చేను వాని జల్లు పులకరిస్తే ఒళ్ళు పులకరించే ముందు కొడుక ఓ నీ కళ్ళు కొడుతూ నువ్వు చూస్తాను కానీ నా ఒళ్ళు పులకరించరా.
ఓమా కింద పులకరిస్తుంది.
ఓ బిడ్డ చెల్లెల ఎందుకో పిలిచిరా చెల్లెల్లారా?
మరి మొన్నచ్చిన మానవునచ్చిన గొల్లోనికి సంతానమైంది గుల్లె పువ్వు ఎత్తి.
మన ఊరు దేవుడు మనకెందుకు చేయడు?
మనూరు దేవుడు మనకు పాటి కావాలి.
మరి మనవుడు దేవుడు మనకి ఇయ్యలే. కావాలి
ఎవరికో పాట పడింది. గుడికి సంవత్సరం కోసం సున్నాలు ఇచ్చింది మనం.
మనం
అయ్యగారు పెట్టి అయ్యగారు పూజ చేస్తాను డబ్బులు ఇచ్చేది మనం.
మనం
మనూరు దేవుడు మన పార్టీ కావాలి కాబట్టి అంతే.
దేవుడు ఉన్నాడు మన పొలం అర్ల మనకు సంతానం అయ్యింది.
తాత ముత్తాతలు కట్టించిన గుడి కాబట్టి మన దేవుడు మన పార్టీ కావాలి. ఎక్కువ పూర్తిస్తే గుడి సంతానమైంది, మనకు సంతానం కావాలి. మనకు సంతానం దేవుడు ఆ గుడి ఉన్న ఒకటి లేకుండా ఒకటి.
ఎవరు పోకుండా వేయాలి గుడికి.
ఆ గుడి దెబ్బలు పోకుండా వేయాలి.
ఆ గుడిని అటు మాత్రం పూజించి రౌతు కొట్టి రావాలి. నువ్వేం పట్టుకుంటావు?
నేను పరికంప జిట్టని కంప
నేను సన్న సూదులు దబ్బున పట్టుకుంటా.
రాళ్ళు రోళ్ళు పల్లెరగాయలు
పల్లెరగాయలు పట్టుకున్నాను.
మూడు తోలకడ సన్న దుబ్బ, పలువురాళ్ళు, తంగిడ ఊరు అన్ని తీర్ల పట్టుకొని పోయి
అంతే అదే గుడి కొట్టేద్దాం, ఎవరు పూజ పట్టద్దు.
అని అందరన్న మాత్రం ఐదు తీర్ల పట్టుకున్నారు. మరి అన్న మాత్రం గుడి కాదు మాత్రం కడప కొట్టి వస్తామని మరి ఐదుగురు ముత్తరాజు వాళ్ళు
అతను అదే వెళ్ళిపోదాం చూడమ్మ. నర్సపెల్లే గండిలోన గంగదారి ఆడనేమిలి ఆడలాగు
గంగదేరి
ఆడనేమిలి ఆడలాగు గంగదారి మొగనేమిలి మోసపాయ గంగదారి ఆడనేమిలి ఆడలాగు గంగదారి మొగనేమిలి మోసపాయ గంగదారి ఇద్దరాము ఊరాము గంగదారి వంటివాను కొలుగుదాము గంగదారి వంటివాను కొలుగుదాము గంగదారి ఇది నిర్తా సన్నవటి గంగదారి ఇది నిర్తా సన్నవటి గంగదారి ఇద్దరికి తలతల గంగదారి ఇద్దరాము గుర్రా నువ్వు నేను గుర్రాజు గంగదారి కొత్త కొండలా తేనె గంగదారి అది కొత్త కొండలా తేనె గంగారి పాత కొండలా పాతవాళ్ళు గంగదారి పాత కొండలా పాతవాళ్ళు గంగారి పల్లెతులా పాసలే గంగదారి
గంగదారి
ఆయన మలవస్తామమ్మ
మరి ఏ ఐదుగురు ముత్తరాజు తలలు వస్తారు పెంచేసిన భూతాలు. కడియాను గజ వీర సోమయ్య చూసిన చూసిన వాన గుళ్ళు పాడు చేస్తారట, పూజలు ఏరేరాట. 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని అయ్యో దేవుడు అయ్య దంగమయ్యా
అయ్యా
ఓ బిడ్డో
ముసలాడు
ఓ బిడ్డో ఏడుకో పోతాడ్రా అవ్వా.
ముగ్గురు బంద్ చేయి. ఏమవుతారు నీ ముగ్గురు పాడు ఏవుగా నాకు ఊగుతారు.
బిడ్డ లాకులు లాకులు లీకైనాయి, లాకులు లీకైనాయి, రక్తం చచ్చిపోయింది, నరాల పొన్న నీరు పోతుంది, మోకాళ్ళు ముందడికైనాయి మోసి
ఇంత బరండి ఎక్కిపోయినావు బరండి.
చాలు వాళ్ళు తెచ్చారు బీర్లు ఫ్రిడ్జ్ల గిట్ట పెట్టి రాజా మా బరండి ఆ చలవడితో తాగరాదు.
పెట్టలే.
అయ్యో బిడ్డ ఎటు పోతాను, ఎక్కడికి వెళ్ళి వస్తాను?
కానీ ఒక మాట ఉండకూడదు జరగ. అరే నీకేకారా కళ్యాణ దేవుడు
ముక్కు పుల్లు ఎవడు చేసిండు ముద్దుకున్నది బిడ్డ నీ
కమ్మరాలు కమ్మరాలు చేసారు.
అవతల చచ్చినారే.
అట్లా ఉండకూడదు కేవరక అవతల వాళ్ళ తాళ్ళు ముక్కు పుల్ల దిమ్మ పెట్టమంటే లూజు పెడతారు, కూసిపోతుంది.
మరి ఆ కమరోడైతే కొలిలో పెట్టి కొట్టిపోయి
అట్లా ఇక గట్టి పెడితే టైట్ అసలు పోతలే ముక్కు పుల్ల గట్లా.
ముక్కులా అబ్బా ఎటు పోతారు?
కానీ ఇగో కళ్యాణం దేవుని గుళ్ళలో పూజ పట్టదని రాళ్ళు రోళ్ళు కొట్టడానికి వెళ్ళిపోతాను.
అయ్యో బిడ్డ, ఎవరన్నా గుడికి సున్నం వేస్తారు, పాలకాయలు కొడతారు, పూలు పెడతారు, పత్తులు పెడతారు, పూజలు చేస్తారు. గీ రాళ్ళు పట్టుకొని పోతారు. ఏనుగపల్లి ఎరగాలు, జిట్రేని కంప, సూదులు, దబ్బునాలు గా గుడికాడ కొడితే భక్తుల కాళ్ళకు నాటయా?
ఎలుకంప సన్నసూదులు దబ్బినాలు ఏనే పల్లెకాయలు మీకెవరికైనా కళ్యాణ దేవుడు మాకు సంతానం ఇవ్వాలి. నువ్వాక మొన్న పూజ చేస్తే గొల్లోడికి ఎరగొల పెద్దరానికి సంతానం ఇచ్చాడు.
ఓ మొన్నచ్చిన గొల్లోనికి పిల్లలైన మీకెందుకు కాలేరా బిడ్డ?
ఊరు మాది, గుడి మాది.
మీకు గాని సంగ వీళ్ళకు భర్త లేడు. మరి భర్త లేని ఆడోళ్ళకు నేను సంతానం ఇస్తే నరులంత ఏమంటారు? అరే రే, దేవునికి ఎట్లా కన్నులేవయ్యా, భర్త లేని ఆడోళ్ళకి ఎట్లా పిల్లలు ఇచ్చారని మరి ఎందరో నావిన మన్ను దుమ్ము అంటారు. ఇలా భర్త లేని గుర్తు లేదా? వీళ్ళని ఎల్లగొట్టాలంటే ఒక మాట అనుకున్నాడు, బిడ్డ సంతానం నేనిస్తా, కానీ మీ అందరు పాపాలు నీ అమ్మ,
నువ్వు ఆహా పాపారా? అయ్యో నువ్వు ఏ పాపం చేయాలి, ఎవరికి ఎర్రచిమ్మ కూడా హాని కలగనీయలే, హాని కలగనీయలే ఎవరికి.
నువ్వు ఎర్ర జీవ కూడా హాని కలిగియలే, పాపం చేయలే.
చీ చీ పాప అంటే ఎట్లుంటుందో తెలియదు నాకు.
ఇంకా 10 ఏళ్ళ కింద మేము మందవారి కథ పోయినాం, తెలుగుళ్ళది కథ.
ఇంకా ముచ్చ ఇక్కడ చెప్పాను అంతే.
మందవారికి పోతే మేము పోయినాక అందుకునేది ముసురు పొద్దుకి 9, 10 అయినా ఎలువలే. అయ్యో బిడ్డ మీరు గత దూరం నుంచి తిరిగి తెల్లారి తప్పన వెళ్తే చెప్తారు మేము అట్లా పోతామా కూల పోతామా పండుకోమని మంచి పరడే తెచ్చారు, ఇంత అన్నం పెట్టారు, తిన్నారు, మంచి ఒక రూమ్ ఇచ్చారు. ఈ మందవారిలో ఇంటింటికి లాట్ రూమ్ లేదు, ఎవరన్నా వేలో పోలేదు. కానీ ఆ వాడుకో 10 మరుగుదొడ్లు, ఈ వాడుకో 10 మరుగుదొడ్లు, అది మాకు తెలియదు.
వాళ్ళకి ఎరికే అవకాశం.
నేను రెండింటికి కడుపు కలుపుకున్నది కలగాలనేది. ఈమె తెలుగోళ్ళకు లాటరీ ఉన్నదని పోయి ఈయన బతు.